కపాల దుర్గం. పూర్వం మలయపర్వత ప్రాంతంలోని యశవంత దేశాన్ని యశకేతుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు తండ్రి నుంచి సంక్రమించినది చాలా చిన్న రాజ్య భాగమే అయినా తన పరాక్రమంతో శక్తియుక్తులతో త్వరలోనే రాజ్యాన్ని చాలా విస్తరింపజేశాడు. ఆయన కింద ఎందరో సామంతరాజులు ఉండేవారు. యశకేతుడికి జితుడు, అజితుడు అని ఇద్దరు కొడుకులు ఉండేవారు. వాళ్ళు కవల పిల్లలు. వాళ్లకు ఇరవై ఏళ్ల వయసు రాగానే యశకేతుడు పెద్దవాడైన జితుడికి యువరాజ్యాభిషేకం చేద్దామనుకున్నాడు. కానీ అందుకు చిన్నవాడైన అజితుడు అభ్యంతరం చెప్పాడు. తనకే యువరాజ్యాభిషేకం జరగాలన్నాడు. అలా కానప్పుడు రాజ్యంలో అర్ధ భాగం తనకు పంచి ఇవ్వమన్నాడు. చిన్నవాడైన అజితుడి ఈ ధోరణి ధర్మ విరుద్ధం అని అందరికీ తెలుసు. కానీ రాజు వయోభారంతో పాటు అనారోగ్య కారణంగా రాజ్యాంగ వ్యవహారాలు స్వయంగా చూసుకునే శక్తి కోల్పోవడంతో కొందరు రాజోద్యోగులు, సామంతులు అజితుడు పక్షమై అతన్ని గద్దె ఎక్కించేందుకు కుట్రలు ప్రారంభించారు. అలాగే పెద్దవాడైన జితుడు పక్షం కొందరు బలవంతులు చేరి అతన్ని రాజుగా ప్రకటించేందుకు సన్నాహాలు చేయసాగారు. మంత్రి భద్రపాలుడు దేశం త్వరలోనే అరాజకం పాలు కానున్నదని గ్రహించాడు. ఆయన రాజు యశకేతుడిలాగే డెబ్బై ఏళ్ల వృద్ధుడు. ఒక రోజున భద్రపాలుడు ఆస్థాన వైద్యుణ్ణి తన మందిరానికి పిలిపించి రాజుగారి శరీర స్థితిని గురించి అడిగాడు. అయ్యా, వ్యాధులకు చికిత్సలున్నవి గాని వృద్ధాప్యానికి చికిత్సలంటూ లేవు. రాజుగారు పూర్తిగా స్వస్థులై దైనందిన పరిపాలనా కార్యాలు ఇక చూసుకోగలగటం అసంభవం అని చెప్పాడు ఆస్థాన వైద్యుడు. మంత్రి భద్రపాలుడు కొంచెం సేపు ఆలోచిస్తూ ఊరుకొని తర్వాత ఆస్థాన వైద్యుడితో, మీరొక పని చెయ్యండి. అది దేశానికి క్షేమకరమైంది గనుక మీకు ఎటువంటి ప్రమాదము ఉండదు. రాజుగారు ఒక పక్షం రోజుల్లో పూర్ణారోగ్యవంతులై తమకు కొంతకాలంగా కప్పాలు కట్టని సామంతుల మీదకి ససైన్యంగా దండయాత్రకు పోబోతున్నారని నలుగురితోనూ అనండి అని అన్నాడు. ఆస్థాన వైద్యుడికి రాజుగారంటే గొప్ప భక్తి, మంత్రి అంటే పెద్ద గౌరవం. అందువల్ల ఆయన మంత్రి చెప్పినట్టే చెయ్యటానికి ఒప్పుకున్నాడు. ఆ తర్వాత రెండు మూడు రోజుల్లోనే కొత్తగా సైన్యంలో చేరేందుకు తగిన యువకులు కావాలంటూ చాటింపు వేయబడింది. పరిపాలనా దక్షుడైన తమ ముసలిరాజు తిరిగి రాజకార్యాలు చక్కబెట్టబోతున్నాడని తెలిసి ప్రజలు చాలా సంతోషించారు. కానీ జిత అజితుల్ని రాజుగా చెయ్యాలని ప్రయత్నించే వాళ్లకు మాత్రం ఈ చాటింపు చాలా నిరుత్సాహం కలిగించింది. వాళ్ళు రాజు మరణం కోసం ఎదురుచూస్తూ ఆ తర్వాత అన్నదమ్ముల మధ్య రాబోయే కలహానికి రహస్యంగా అనుచరుల్ని పోగు చేస్తున్నారు.
రాజకుమారుల్లో పెద్దవాడైన జితుడికి సేనాధిపతి కొడుకైన చక్రసేనుడు ముఖ్య అనుచరుడు. చిన్నవాడికి మంత్రి కొడుకైన కుముదుడు కుడిభుజం లాంటివాడు. వాళ్ళ సలహా ప్రకారం ఒకనాడు అన్నదమ్ములిద్దరూ తండ్రి దగ్గరికి పోయి ఆయన ఆరోగ్యం గురించి పరామర్శ చేశారు. ఆ సమయంలో మంత్రి భద్రపాలుడు కూడా అక్కడే ఉన్నాడు. రాజు యశకేతుడు కుమారులిద్దరినీ ఆప్యాయంగా పలకరించి, ఆస్థాన వైద్యుడు నా ఆరోగ్యం పూర్తిగా చక్కబడిందంటున్నారు. నాకు కూడా అలాగే అనిపిస్తున్నది. నేను ఒకసారి రాజ్యమంతా చుట్టి మనకు సరిగా కప్పాలు పంపని సామంతుల్ని, స్వతంత్రులు అయ్యేందుకు ప్రయత్నిస్తున్న వాళ్లను తగిన విధంగా శిక్షించదలిచాను అని అన్నాడు. ఆరోగ్యం సంగతి ఎలా ఉన్నా మీ వయసు మాటేమిటి? ఆ సామంతులు గురించి పనిభారం నా మీద పెట్టండి. రాజధిక్కారం చేసిన ప్రతి ఒక్కణ్ణి క్షణాల్లో బంధించి మీ దగ్గరకు తీసుకురాగలను అన్నాడు జితుడు ధీమాగా. తన అన్నకు తీసిపోవటం ఇష్టం లేక అజితుడు, నాన్నగారు, ఆ గర్వితులైన సామంతుల పని పట్టేందుకు నన్ను అనుమతించండి. పక్షం రోజుల్లో పెడరెక్కలు విరిచికట్టి తెచ్చి వాళ్ళను మీ పాదాల ముందు పడేయగలను అన్నాడు పళ్ళు కొరుకుతూ. నీ సలహా ఏమిటన్నట్టు రాజు యశకేతుడు మంత్రికేసి చూశాడు. రాజు తను అంతకు ముందే ఆలోచించి ఉంచిన పథకం ప్రకారం మంత్రి, మహారాజా, యువరాజులిద్దరూ క్షత్రియోచితంగానే కాక సమయోచితంగా కూడా మాట్లాడారు. మీరు కొంతకాలం పాటు విశ్రాంతి తీసుకోవటం మంచిది. కుమారులిద్దరినీ ఆ పనికి నియోగించండి అని అన్నాడు. ఈ స్వల్పానికి తమ్ముడు కూడా ఎందుకు? నేనొక్కనే పోయి సామంతుల దర్పం ఏమిటో తేలుస్తాను అన్నాడు జితుడు విసురుగా. రాజ్యంలో అధిక సంఖ్యాకులు నేనే రాజు కావాలని కోరుకుంటున్నారు. అన్న అన్నట్టు ఇది స్వల్పకార్యం ఏమీ కాదు. ఇందులో విజయం సాధించేందుకు అవసరం అయిన అర్హతలు నాకొక్కడికే ఉన్నవి అన్నాడు అజితుడు కోపంగా. ఆ మాటలు వింటూనే జితుడు నడుం నుంచి వేలాడుతున్న కత్తి మీద చెయ్యి వేశాడు. అజితుడు చర్రున కత్తి దూశాడు. మంత్రి భద్రపాలుడు చప్పున వాళ్ళ మధ్యకు పోయి రెండు చేతులు ఎత్తి, రాజకుమారుల్లారా, శాంతించండి, రక్తపాతానికి ఇది తగిన చోటు కాదు అని అన్నాడు. రాజు కళ్ళనీళ్ల పర్యంతమైపోతూ, వాళ్ళ తల్లి బ్రతికి ఉంటే ఇంత గడుగ్గాయిల్లా తయారయ్యేవాళ్ళు కాదు. ఇది కాబోయే రాజుల ప్రవర్తనేనా అని అన్నాడు. ధర్మాధర్మ నిర్ణయం సంకటంలో పడినప్పుడు కత్తి ద్వారా ఏది ధర్మమో తేల్చుకోవటం క్షత్రియోచితమే గద నాన్నగారు అన్నాడు అజితుడు. జ్యేష్ఠుడిగా సింహాసనం నాది. తమ్ముడు అందుకు సమ్మతించటం లేదు గనుకనే సభ చేసి ఇద్దరికీ కత్తి యుద్ధం పెట్టండి. గెలిచినవాడు రాజవుతాడు అన్నాడు జితుడు.
ఒక్క క్షణమో అరక్షణమో నాకన్నా ముందు ఈ లోకంలో కళ్ళు తెరిచినంత మాత్రాన రాజ్యమంతా తనదేననటం శాస్త్రవిరుద్ధం. అసలు నా దాది చెప్పిన ప్రకారం నేనే ముందు వెలుగు చూశాను. కానీ కుటిలురాలైన మరొక దాది అన్నజితుడే ముందు పుట్టాడని అందర్నీ మోసగించింది అన్నాడు అజితుడు. ఛీ నీచులారా, ఇక నోళ్లు ముయ్యండి. మీ ఇద్దరికీ త్వరలోనే ఒక పరీక్ష పెట్టాలనుకుంటున్నాను. అందులో నెగ్గినవాడే నా సింహాసనానికి అర్హుడు అవుతాడు. ఇక ఇక్కడి నుంచి తక్షణం పొండి అంటూ రాజు యశకేతుడు కొడుకులిద్దరినీ గట్టిగా కసిరాడు. తండ్రి అంటే లోలోపల భయపడే రాజకుమారులు ఇద్దరూ ఆ పరుషవాక్యాలకు భిన్నులైపోయి తలలు వంచుకొని ద్వారంకేసి నాలుగడుగులు వేసేంతలో మంత్రి భద్రపాలుడు వాళ్ళ చేతులు పట్టుకుని ఆపి, యువరాజుల్లారా, మీరిద్దరూ కలిసి ఒకే ద్వారం గుండా బయటికి పోవటం ఈ కోపోద్రేక స్థితిలో ప్రమాదకారణం కావచ్చు. అందువల్ల ఒకరు దక్షిణ ద్వారం నుంచి ఇంకొకరు తూర్పు ద్వారం నుంచి వెళ్ళండి అని అన్నాడు. మంత్రి మాటలు కోపం తెప్పించినా ఆయనకు తన తండ్రి దగ్గర ఎలాంటి పలుకుబడి ఉన్నదో ఎరిగిన వాళ్ళు కావటంతో జితుడు అజితుడు చెరొక ద్వారం నుంచి వేగంగా బయటికి వెళ్ళిపోయారు. రాజు యశకేతుడు కొంచెం సేపు మౌనంగా ఊరుకొని మంత్రితో, మహామంత్రి, అజితుడికి నీ కుమారుడు కుముదుడు మంచి స్నేహితుడని విన్నాను, నిజమే గదా అని అన్నాడు. అవును మహారాజా, తమ పెద్ద కుమారుడు జితుడికి సేనాని పుత్రుడు చక్రసేనుడు ముఖ్యానుచరుడు అన్నాడు మంత్రి భద్రపాలుడు. మంత్రి రాజు ఇలా సంభాషిస్తున్నంతలో రాజభవనం ముందున్న పెద్ద మైదాన ప్రదేశంలో విపరీతమైన కలకలం బయలుదేరింది. జనం అక్కడ రెండు ప్రత్యర్థి పక్షాలై గుంపులు కట్టి గొంతులెత్తి కేకలు పెడుతున్నారు. భీమ పరాక్రముడు జితుడే మాకు రాజు కావాలి అంటున్నారు మరికొందరు. మరికొంతమంది జనం డప్పులు కొట్టి చప్పట్లు చరుస్తూ సింహబలుడు అజితుడే మాకు రాజు కావాలి అని కేకలు పెడుతున్నారు. మహామంత్రి, ఆ కేకలేమిటి? ఆ కర్ణ కఠోరమైన చప్పుళ్ళేమిటి అంటూ రాజు యశకేతుడు గట్టిగా విసుక్కున్నాడు. మంత్రి గదిలో నుంచి బయటికి పోయి పిట్టగోడను ఆనుకొని దిగువకు చూశాడు. భవనం ముందున్న ఖాళీ ప్రదేశంలో చాలామంది జనం గుంపులు కూడి ఉండటం ఆయన కంటపడింది. రెండుగా చీలి కొంచెం దూరంగా ఉన్న ఆ గుంపుల మధ్య కొందరు కత్తిసాములు, మరికొందరు కర్రసాములు చేస్తున్నారు. మంత్రి భద్రపాలుడు రాజు దగ్గరకు తిరిగి వచ్చి, మహారాజా, మన నగరవాసులు కొందరు తమ పుత్రులైన జిత అజితుల్లో తమకు అభిమాన పాత్రులైన వాళ్ళు రాజు కావాలని కేకలు పెడుతున్నారు అని చెప్పాడు.
అలాగా, వాళ్ళది కేవలం అభిమానం అని నేను అనుకోను. వాళ్లకు జితుడు అజితుడు అలా కంఠశోష పడేందుకు ఏదో కొంత ధనం ముట్టజెప్పి ఉంటారు. వెంటనే భవన రక్షకుణ్ణి పిలిచి భటుల చేత ఆ అలగామూకను చితక తన్నించండి అన్నాడు రాజు కోపంగా. మంత్రి భద్రపాలుడికి ఈ ఆలోచన రాకపోలేదు. కానీ తన కొడుకైన కుముదుడు అజితుడు కొంచెం దూరంలో ఎక్కడో చాటున ఉండి తమ పక్షం వాళ్లను ఉసిగొల్పుతూ ఉంటారని, రాజభటులు ఒకసారి కర్రలు ఈటెలతో జనాన్ని కొట్టడం ప్రారంభిస్తే ఆ గందరగోళంలో తన కొడుకు ఏమైపోతాడో అని భయపడ్డాడు. అయినా ఇప్పుడు రాజాజ్ఞ అయ్యింది కనుక చేసేది లేక మంత్రి ఒక సేవకుణ్ణి పంపి భవనరక్షకుణ్ణి పిలిపించాడు. భవనరక్షకుడు వస్తూనే మంత్రికి నమస్కరించి ఏమిటి సెలవు అన్నట్టు చూశాడు. మంత్రి అతన్ని పిట్టగోడ వద్దకు తీసుకుపోయి భవనం ముందు పోగయ్యి కేకలు పెడుతున్న జనాన్ని చూపి, మహారాజు గారి ఆరోగ్యం బాగోలేదని నీకు తెలుసు గదా, నగరంలోని అలగాముచ్చు వెధవలందరినీ అక్కడ ఎలా చేరనిచ్చావు అని అడిగాడు కోపంగా. ఆ ప్రశ్నకు భవనరక్షకుడు దీనంగా ముఖం పెట్టి, అయ్యా, ఆ జనానికి డబ్బులతో పాటు మద్యం అది మెక్కించి ఉసిగొల్పిన వారు రాజకుమారులు, వాళ్లకు సలహాలిస్తున్న మరో ఇద్దరు ప్రముఖుల పుత్రులు. నన్నేం చెయ్యమంటారు? ఆ ఇద్దరిలో ఒకరు కాబోయే రాజుగారు గదా అని అన్నాడు. మంత్రి ఆ జవాబుకు కోపం తెచ్చుకొని చర్రుమంటూ లేచి, ఇది రాజాజ్ఞ, నా ఆజ్ఞ. తక్షణం భటులను తీసుకుపోయి మూర్ఖులైన ఈ రాజద్రోహుల్ని అందిన వాళ్లను అందినట్టు కాళ్ళు చేతులు విరగగొట్టించు అని అన్నాడు. ఆ భటుల నాయకుడికి చాలా కాలంగా తన అధికారం చూపే అవకాశం రాలేదు. ఇప్పుడు తను తలుచుకుంటే ఎంతమందిని సున్నంలో ఎముక లేకుండా నలగొట్టగలడో నలుగురు ఎదుట ప్రదర్శించే అవకాశం దొరకడంతో భుజాలు పొంగి, ఎక్కడ్రా భటయోధుల్లారా రండి అని కేకలు పెడుతూ క్షణాల మీద రాజభటులందరినీ ఒక చోట చేర్చి వాళ్లతో, మన రాజుగారి సొమ్ము ఒట్టినే తినడం లేదని రుజువు చేసేందుకు చక్కని అవకాశం. ఆ మైదానంలో గుంపుగూడిన జనాన్ని అన్ని వైపుల నుంచి చుట్టుముట్టి బాణం దెబ్బకు పెట్టల్లి పడగొట్టినట్టు పడగొట్టండి అని అన్నాడు. భటుల్లో జాలిగుండె గలవాళ్ళు చాలామంది ఉన్నారు. నోరెత్తి తమ నాయకుడికి సలహా ఇవ్వగల వాళ్ళు, ఎదురు ప్రశ్నించగల వాళ్ళు మాత్రం బహు కొద్ది మంది. అలాంటి వాళ్ళల్లో ఒకడు భటనాయకుడితో, అయ్యా, ముందుగా బెదిరిపొమ్మని చెప్పి అలా చెయ్యకపోతే అప్పుడు జనం మీదకి పోయి పడటం ధర్మంగా ఉంటుంది గదా అని అన్నాడు. కొట్టవలసిన పిట్టను చప్పట్లు చరిచి హెచ్చరిక చెప్పి ఆ తరువాత బాణం వదులుతామట్రా పిచ్చివాడా, ఊ పదండి అంటూ భటనాయకుడు భటులకు ముందుండి దారి తీశాడు.
ఆ సమయంలో అక్కడ చేరిన జనంలో ఎవరి అదృష్టదేవతో లేక దురదృష్టదేవతో మేల్కొని రాజుగారి పట్టపటేనుగు రూపంలో అక్కడ ప్రత్యక్షమయ్యింది. ఆ ఏనుగు మావటివాడు అలవాటు ప్రకారం నీళ్లు పెట్టి స్నానం చేయించుకు వచ్చేందుకు దాపులనున్న చెరువుకు తీసుకుపోతున్నాడు. ఏనుగు కేకలు పెట్టే జనాన్ని వాళ్ళ మీదకి పొంచి దొంగచాటున చుట్టుముట్టబోతున్న రాజభటుల్ని చూసి బెదిరి ఘేంకరిస్తూ ముందుగా అందుబాటులో ఉన్న భటుల్ని తొండంతో పట్టి ఎత్తి దూరంగా విసిరివేయసాగింది. రాజభటుల్లో బెదిరి పారిపోయిన వాళ్ళు పారిపోగా ఆ అవకాశం చిక్కని వాళ్ళు అన్నిటికీ తెగించి భద్రగజాన్ని ఈటెలతో పొడిచారు. దానితో ఏనుగు మరింతగా రెచ్చిపోయి దారికి తేవాలని పైనుండి అంకుశంతో పొడిచే మావటివాణ్ణి తొండంతో గుంజి నేలకు కొట్టి పోయి జనం మీద పడింది. ఇదంతా దూరం నుంచి రాజు రెండవ కొడుకు అజితుడు, అతడి మిత్రుడైన మంత్రి కొడుకు కుముదుడు చూస్తూనే ఉన్నారు. ఏనుగు జనం మీద పడటం కంటపడగానే కుముదుడు, మిత్రమా అజిత, ఇంతమంది నగరవాసుల ముందు నీ ధైర్య సాహసాలు, ప్రజారక్షణ పారంగత ప్రదర్శించుకునేందుకు మంచి అవకాశం. భద్రకాళి నీకు మచ్చిక అయినదే గదా. పోయి కుంభస్థలం మీద కూర్చొని దాన్ని అదుపులోకి తెద్దాము. నగరవాసులు నిన్ను క్షణాల మీద సింహాసనం మీద కూర్చోబెడతారు అని అన్నాడు. ఆ మాటలతో అజితుడికి శివమెత్తిపోయింది. అతడు భద్రకాళి ఆగు అని అరుస్తూ సుడిగాలిలా పోయి ఏనుగుతోక పట్టుకొని దాని పైకి పోయాడు. కుముదుడు కూడా అజితుడు వెంట ఏనుగుపైకి ఎగిరి, మిత్రమా అజిత, చూస్తావేం? కత్తిపిడితో కుంభస్థలం మీద పొడిచి భద్రకాళిని వెనక్కి తిప్పు అని అన్నాడు. అజితుడు చప్పున కత్తి దూసి, భద్రకాళి ఆగు, నేను యువరాజును అజితుణ్ణి అంటూ కుంభస్థలం మీద కత్తిపిడితో కొట్టడం మరిచి కత్తిమొనతో గట్టిగా పొడిచాడు. ఆ మరుక్షణం భద్రకాళి ప్రళయ భయంకరంగా ఘీంకరించి సుడిగాలిలా రాజవీధి వెంట పరిగెత్తి క్షణాల మీద నగరాన్ని దాని పరిసరాలను దాటి దాపులనున్న అరణ్యంలో జొరబడింది. ఇంకా ఉంది.